దేహమనడి ఇల్లు దీప్యమౌ పొరకతో ఊడ్చి శుభ్రపరుప నొప్పుచుండు శాంతమనడి పొరక సాధించు ఘనయోగి కాళికాంబ హంస కాళికాంబ. ఎదుటివాడు నిన్ను ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపు అన్నారు. ఆ దెబ్బ నొప్పికి సహించి ఆ దెబ్బ ఎదుటివాడు ఎందుకు కొట్టాడో తెలుసుకుని మనస్సును కుదుటపరుచుకుని రెండో చెంప చూపించాలి. దెబ్బ తగిలిన క్షణంలోనే అంతటి మానసిక నిగ్రహం కావాలి. వస్తే గాని రెండో చెంప చూపించలేం. ఈ నిగ్రహ సాధనకు ఎంత శ్రమించాలి? దెబ్బ తగిలిన వెంటనే ఆగ్రహించడం ఒక ప్రతిచర్య. అయితే ఎదుటివాణ్ణి నిలువరించలేని పిరికితనం కూడా కలగవచ్చు. అప్పుడు రెండో చెంప చూపించవలసిన అవసరమే ఉండదు. ఎదురు దెబ్బ తీసే సత్తా ఉన్నవాడు మాత్రమే రెండో చెంప చూపాలి. అలా చూపించగలిగినప్పుడు కలిగిన మనో నిగ్రహాన్ని శాంతం అంటారు. నేను ఆయన్ని చంపుతాను అని ప్రకటించిన వ్యక్తి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఆయన ఎదుట కూర్చొని, నన్ను మీరు చంపుతామన్నారట, నేను వచ్చాను అని నవ్వుతూ ముఖ కవళికల్లో ఎలాంటి ఆవేశము ఉద్వేగము లేకుండా ధీరంగా ప్రసన్నంగా మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి ఈ వ్యక్తిని చంపగలడా? చంపుతానన్న వ్యక్తి ఇంట్లోకి ఈ వ్యక్తి అడుగుపెట్టినప్పుడే ఆయనలోని ఆవేశం సగం తగ్గి ఉంటుంది. పరామర్శగా కుశల ప్రశ్నలు వేసినప్పుడు మరికొంత తగ్గి ఉంటుంది. ఏమిటి, నన్ను చంపుతామన్నారట, నా మీద ఇంత ఆగ్రహం కలిగిందంటే నేనేదో పెద్ద అపరాధం చేసినట్లే ఉన్నాను, మనసు విప్పి మాట్లాడుకుందాం అనేటప్పటికీ ఉన్న ఆవేశం కాస్త అణగిపోయి ఉంటుంది. అప్పుడు ఆయన అనవసరంగా ఆగ్రహించానే, ఈయనలో దోషం లేదే, వీరు నా ఇంటికి రాకపోతే అనర్థం జరిగి ఉండేదే అనుకుంటూ పశ్చాత్తాపం పొంది క్షమాపణ వేడుకొని ఆయన్ని తన ఇంటి దాకా తీసుకువెళ్ళి సాదరంగా వదిలి వచ్చి ఉంటాడు. నన్ను చంపుతామన్నారట కదా అంటూ వెళ్ళిన వ్యక్తికి ఎంతటి ధైర్య స్థైర్యాలు ఉండాలి? ఇది స్థితప్రజ్ఞ లక్షణం. ఎంతటి ప్రశాంతత సాధించి ఉంటే తప్ప అలా వెళ్ళగలడు? ఇది ఆయన మానసిక శారీరక దృఢత్వానికి చిహ్నం. ఈ దేహాన్ని ఒక ఇంటితో పోల్చుకుంటే ఆ ఇంటిని శుభ్రం చేసుకోవడానికి ఒక పొరక ఉంటే చాలు అన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలానికి ఒక్క పొరక చాలింది. కానీ ఈనాడైతే మన ఇండ్లను శుభ్రం చేసుకోవడానికి మరెంతో సామగ్రి ఉపయోగిస్తున్నాం. ఇది స్వామివారి నాటి మాట.
శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి చిన్నపాటి ప్రయత్నం చాలు. స్నానం, దంతధావనం, వ్యాయామం, తగిన ఆహారం ఇలా. స్వామీజీ పద్యంలోని మూడో పాదంలో మరో మాట అన్నారు, శాంతమనడి పొరక సాధించు ఘనయోగి అని. సామాన్య గృహస్థు పై విధంగా శరీరాన్ని శుభ్రంగా ఉంచుకుంటే చాలునేమో కానీ ఐహికము పారమార్థికము పొందాలనుకునే సాధకుడు తప్పకుండా అనుసరించాల్సిన మార్గాలు వేరే ఉన్నాయి. అవి శమము, దమము వంటి గుణాలను పెంపొందించుకోవడం, దశేంద్రియాలను అంటే జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడం, రజస్తమో గుణాలు పెంచే ఆహార పదార్థాలను త్యజించడం, సత్వగుణం పెంచే ఆహార నియమాలను పాటించడం. అప్పుడు లభించే శారీరక స్వస్థత వేరు. ఆ క్షణం నుంచి సాధకునికి యోగం కుదురుతుంది. 1000 ఏనుగుల బలం ఉన్న శాంతం అలవడుతుంది. ఆ శాంతాన్ని సాధించిన వాడు మాత్రమే ఘనయోగి అంటున్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ కాళికాంబ సప్తశతిలోని 207వ పద్యంలో. దేహమనిడి ఇల్లు దీప్యమౌ పొరకతో ఊడ్చి శుభ్రపరుప నొప్పుచుండు, శాంతమనడి పొరక సాధించు ఘనయోగి కాళికాంబ హంస కాళికాంబ.